హలో ఫ్రెండ్స్, నేను Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు చైనాలో కోవిడ్ మాదిరిగా ఉన్న ఒక కొత్త వైరస్ని అయితే పరిశోధకులు కనిపెట్టారు. ఇక ఇది జంతువుల నుంచి మానవులకు సంక్రమించే ముప్పు ఉన్నట్లు కూడా తెలియజేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఒకప్పుడు ఒక four five years back, two four five కాదులే, ట్వంటీ ట్వంటీ వన్ ఆ మధ్యలో, nineteen twenty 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 one ఆ మధ్యలో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటికీ అతలాకుతలమయ్యి ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి కరోనా వైరస్, అట్లాంటి ఆ కోవకే చెందినటువంటి ఇంకో వైరస్ అయితే, ఈ వైరస్ పేరు హెచ్కేయు ఫైవ్ కోవ్ టూగా పిలుస్తున్నారు. ఇది చైనాలో మళ్ళీ చైనాలోనే స్టార్ట్ అయింది. ఇది గబ్బిలాల మీద ఈ వైరస్ను గబ్బిలాల్లో గుర్తించినట్లు చైనా శాస్త్రవేత్తలు అయితే తెలిపారు. ఈ వైరస్ కోవిడ్ నైన్టీన్ కారణమైన ఎస్ఏఆర్ఎస్ కోవ్ టూను పోలి ఉన్నట్లు పరిశోధనలో గుర్తించినట్లు అనేక కథనాల్లో పేర్కొన్నారు. ఇది కరోనా వైరస్కు సేమ్ యాజ్ it ఈజ్గా ఉంది. దానిలో ఉన్నటువంటి వైరస్సే ఇందులో కూడా వైరస్ లా ఆ వైరస్సే అలాగనే ఉంది. ఈ వైరస్ కూడా గబ్బిలాల్లో కరోనా వైరస్లపై విస్తృత పరిశోధనలు చేసి బ్యాట్ ఉమెన్గా పేరొందిన ప్రఖ్యాత వైరాలజిస్ట్ సి జుంగ్లీ ఈ పరిశోధనా బృందానికి నేతృత్వం అయితే వహించారు. ఇందులో Guangzhou laboratory, Guangzhou academy of sciences, Wuhan విశ్వవిద్యాలయంతో పాటు Wuhan ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి చెందిన శాస్త్రవేత్తలు తదితరులు అయితే పాల్గొన్నారు. ఈ పరిశోధనకు సంబంధించిన పరిశోధనా పత్రం జర్నల్లో ప్రచురితమైనది. ఇది న్యూస్. ఫస్ట్ ఏంటంటే కోవర్ కోవిడ్ లాగే ఉన్నటువంటి ఒక వైరస్ అయితే గబ్బిలాల్లో చైనాలో కనుగొన్నారు. సేమ్ అలాంటి వైరస్సే ఉన్నటువంటి ఇంకొక వైరస్ ఇప్పుడు రాబోతుంది. అది మనుషులకు కూడా, జంతువుల నుంచి మనుషులకు సంక్రమించబోతుంది. ఎవరైతే కోవిడ్కు నేతృత్వం వహించి కోవిడ్ సంబంధించినటువంటి వైరస్ను కనుక్కోవడానికి వాటి మీద పరిశోధనలు చేసినటువంటి ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆమె పేరు వచ్చేసి గామ్టూ ల్యాబ్ ప్రఖ్యాత ప్రఖ్యాత వైరాలజిస్ట్ జింగ్లీ, పి జింగ్లీ అంట. వీళ్ళ పేర్లేంటో వీళ్ళేందో. ఈమె మళ్ళీ ఇప్పుడు ఈమె కూడా దాన్ని అయితే చెక్ చేయడానికి ల్యాబొరేటరీలో శాస్త్రవేత్తలు అందరూ ఈమె ఒక గుంపుగా ఉన్నటువంటి ఒక ల్యాబొరేటరీకి ఆ శాస్త్రవేత్తలందరికీ ఈమె ఒక హెడ్ లాగా అన్నీ చేయబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మానవులకు సోకే అవకాశం ఉందా అంటే క్వశ్చన్ కనుక మనం ఆన్సర్ చూసుకున్నట్లయితే ఈ వైరస్ మెర్బోకో వైరస్తో పాటు ప్రాణాంతక మెర్స్కోవ్ ఉపరకానికి చెందిందిగా పరిశోధకులు తేల్చారు. ఇది హెచ్కేయు ఫైవ్ coronavirus సంతతికి చెందిందిగా వెల్లడించారు. ఈ వైరస్ను తొలుత హాంకాంగ్లోని జపనీస్ ఫెస్టికల్ రకం గబ్బిలాల్లో గుర్తించినట్లు వివరించారు. తాజా పరిశోధన ప్రకారం హెచ్కేయు ఫైవ్ కోవ్ టూ నేరుగా లేదా మాధ్యమ జీవుల ద్వారా మనుషులకు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. ఈ వైరస్ సామర్థ్యం కోవిడ్ నైన్టీన్తో పోలిస్తే తక్కువేనని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, మామూలుగా ఈ కోవిడ్ మామూలుగా అప్పటి కోవిడ్ జనాల్లోకి ఏ విధంగా ప్రవేశించిందో అలాగే జంతువుల నుంచి మళ్ళీ ఇప్పుడు ఇది కూడా అలాగే ప్రవర్తించబోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అదే కోవిడ్కు చెందిన ఆ సంతతికి చెందింది కాబట్టి, కాకపోతే కోవిడ్ అంత బలందైతే కాదు అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మొత్తానికైతే మనుషులకైతే జంతువుల నుంచి డైరెక్ట్గా మధ్య జంతువుల నుంచి మధ్య అంటే ఇప్పుడు గబ్బిలాలు, కోతులు ఇట్లా వీటి వాటి నుంచి జంతువులకైతే జంతువుల నుంచి మనుషులకైతే వ్యాపించబోతుందని చెప్తున్నారు. శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే అనే దాని గురించి కనుక ఆలోచిస్తే ఈ వైరస్ మైనో ఈ వైరస్ మానవులకు సోకుతుందని తేలిన కరోనాలాగా ప్రమాదకారి కాదని నిపుణులు చెప్తున్నారు. కోవిడ్ రకానికి చెందిన వైరస్తో ఇబ్బంది పడుతున్న అన్ని వైరస్లు జంతువుల నుంచి మానవులకు అంత సులభంగా సోకే అవకాశం లేదని వివరించారు. ఇది ఒకవేళ జంతువుల నుంచి మనుషులకు సోకినా కోవిడ్ అంత బలమైనది అయితే కాదు, ఇది మనుషులకు అంత తేలిగ్గా కూడా వ్యాపించదు అని చెప్పి చెప్తున్నారు. మెర్స్ వైరస్లకు మనిషి నుంచి మనిషికి సులువుగా సోకే అవకాశం శక్తి ఉందని తెలిపారు. ఇది మామూలుగా మనుషుల నుంచి మనుషులకైతే వస్తుంది కానీ జంతువుల నుంచి మనుషులకు చాలా తక్కువగా సోకుతుంది. కాకపోతే అంత ప్రమాదకరమైనది అయితే కాదని చెప్తున్నారు. ఇక అదే ప్రస్తుత హెచ్కేయు ఫైవ్ కోవ్ టూ వైరస్ను ఇంత సామర్థ్యం లేదని వెల్లడించారు. ఫలితంగా మానవుల్లో వ్యాప్తి చెందే అవకాశం తక్కువ అని నిపుణులు అంటున్నారు. ఇక దీని పరి ఇదైతే ఒకవేళ అదే కో సంతతికి చెందినా కానీ మానవులకైతే అంత తేలిగ్గా సంక్రమించదని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ న్యూస్ కొంచెం ఎందుకంటే చూసి న్యూస్ చెప్పాలి కాబట్టి ఇవి అంత కొంచెం కఠినంగా ఉంటాయి. అందులోనూ ఈ వైరస్లు ఈ శాస్త్రవేత్తల పేర్లు కొంచెం కఠినంగా ఉంటాయి కాబట్టి మ్యాటర్ కన్వే అయిందా లేదో చూడండి. ఇట్లాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉంటారని కోరుకుంటూ.